నమస్కారం, Traditional Foodకి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ పెసరపప్పు వంకాయ చేసి చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. పెసరపప్పు వంకాయకి కావాల్సిన పదార్థాలు: వంకాయ, పెసరపప్పు, టమాటాలు, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయలు, చింతపండు, కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి, ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర, పోపు దినుసులు, నూనె. తయారు చేసుకునే విధానం: ముందుగా పెసరపప్పుని ఉడికించుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెసరపప్పు ఉడకడానికి సరిపడా నీళ్లు వేసుకుందాం. శుభ్రం చేసుకున్న పెసరపప్పుని ఇందులో వేసేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. పెసరపప్పు ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం కూరగాయలు కట్ చేసుకుందాం. ముందుగా వంకాయలు కట్ చేసుకుందాం. ఈ వంకాయల్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. వీటిని పక్కనుంచుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఉల్లిపాయ కట్ చేసుకోవడం అయిపోయింది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు టమాటాలు కట్ చేసుకుందాం. టమాటాలు కట్ చేసుకోవడం అయిపోయింది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. కూరగాయలు కట్ చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు పెసరపప్పు ఉడుకుతుందేమో చూద్దాం. పెసరపప్పు ఉడుకుతూ ఉంది. ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకుందాం. అలాగే టమాటో ముక్కలు వేసేసుకుందాం. కొద్దిగా చింతపండు వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇందులోని కాస్తంత ఉప్పు వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు పోపు వేసుకుందాం. ఇందులో కొద్దిగా నూనె వేసుకుందాం. పోపు దినుసులు వేసుకుందాం.
ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. అలాగే ఎండుమిర్చి, ఇప్పుడు వెల్లుల్లిపాయలు, ఇందులోనే కరివేపాకు. దీన్ని బాగా కలుపుకుందాం. పోపు వేగుతుంది కదా, వంకాయ పెసరపప్పుకి టేస్ట్ ఏదంటే పప్పులో పోపు వేసే ముందు కొద్దిగా కారం వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. పెసరపప్పు వంకాయ రెడీ అయిపోయింది. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. పెసరపప్పు వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. పెసరపప్పు వంకాయ చాలా చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్కారం.